నమస్తే అండి, welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నానండి. ఇవాటి వీడియోలో సంకష్ట చతుర్థి పూజ చేసుకుంటున్నప్పుడు ముడుపు గురించి కొన్ని సందేహాలు అయితే అడిగారు కదండి, అవి షేర్ చేస్తున్నాను. ఈ రోజు వచ్చేసి ప్రత్యేకంగా మంగళవారం కనుక అంగారక సంకష్ట చతుర్థి పూజని ఇవాళ సాయంత్రం ఏ విధంగా చేసుకోవాలి, ఎలా ఉండాలి, ఇప్పుడు ముడుపు ఎప్పుడు కట్టుకోవాలి, ఇవన్నీ కూడా వీడియో పెట్టున్నాను, ఒకసారి చెక్ చేయండి. అయితే ఈ విధానం అనేది ఒక అంగారక సంకష్ట చతుర్థికే కాదు, ప్రతి నెల వచ్చే సంకష్ట చతుర్థికి కూడా మనకు పనికొస్తుంది. కాబట్టి ముడుపు అనేది పూర్తిగా సందేహం లేకుండా కట్టుకోవాలి. సో అందుకని చెప్పి ఆ ముడుపు గురించి పూర్తి వివరాలతో ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా వచ్చేసి మనము ముడుపు అనేది ఎందుకు కడతాము అని అంటే, మన పని ఎటువంటి విఘ్నాలు లేకుండా, మన కోరిక అవ్వచ్చు, మన సంకల్పం ఎటువంటి విఘ్నాలు లేకుండా జరగటం కోసం ముడుపు అనేది కట్టడం జరుగుతుంది. మనం తలపెట్టే పనులు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలని చెప్పి కోరుకుంటూ మన కోరికలు తీరాలని ఈ ముడుపు అనేది కట్టడం జరుగుతుంది. అయితే మొదటిగా మనం ఏది తలపెట్టినా ఆ గణపతికే చెందుతుంది కాబట్టి ఆయనకే ముందు చెప్పుకోవాలి కదా. అందుకనే ఈ ముడుపు రూపంలో స్వామివారికి మన కోరిక విన్నవించుకొని ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగాలని కోరుకుంటూ ముందుగా గణపతికి ఈ బియ్యంతో ముడుపు కట్టడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ముడుపు బియ్యంతో కడితే కొంచెం ఎక్కువ నెలలు అనుకున్నప్పుడు పాడైపోతాయి కదా అని సందేహం రావచ్చు. అందుకని ఇక్కడ ఒక విధానం చూపిస్తున్నాను చూడండి. మనము సంకష్ట చతుర్థి అనేది ఒకటి, మూడు, ఐదు, ఏడు, పదకొండు ఇలాగా చేస్తూ ఉంటారు. ఒకటి కన్నా కూడా మూడు నుంచి ఎక్కువ మొదలు పెడుతూ ఉంటారు. ఎక్కువ నెలల పాటు కూడా చేయడానికి ఇంట్లో కుదరదు అనుకున్నప్పుడు ఒక నెలనే చేసుకోవచ్చు. అయితే అటువంటప్పుడు మనకి ఈ విధంగా ఎక్కువ నెలలు అనుకొని సంకష్ట చతుర్థి చేస్తాం అనుకున్నప్పుడు, అంటే నెలకు ఒకసారే కాబట్టి సంకష్ట చతుర్థి చేసేది, అలా ఇరవై ఒక్క నెలలు చేస్తాము లేకపోతే ఒక పదకొండు నెలల పాటు చేస్తాము అనుకున్నప్పుడు మధ్యలో ఏదైనా ఒక నెల ఆటంకం రావచ్చు మనకి. అటువంటప్పుడు వాయిదా పడుతూ ఉంటుంది, నెలలు ఎక్కువ అవుతూ ఉంటాయి. అటువంటప్పుడు బియ్యం కడితే కనుక బియ్యం పాడైపోయే అవకాశం ఉంటుంది కదా, అదొక సెంటిమెంట్గా కూడా మనం ఫీల్ అవుతూ ఉంటాము. తక్కువ నెలలు అయితే బియ్యం కట్టుకోండి, లేదంటే కనుక మీరు ఈ విధంగా ఒక క్లాత్ని తీసుకొని, తెల్లటి క్లాత్ని కానీ తెల్లటి కర్చీఫ్ కానీ తీసుకొని పసుపులో గట్టిగా పిండి ఆరేసి బాగా ఆరాలండి. ఆరిన తర్వాత మనకి నాలుగు వైపులా కూడా మళ్ళీ గంధం బొట్లు పెట్టుకోండి. విఘ్నేశ్వరుడు బియ్యం అనేది సహజంగా బియ్యంతోనే ఆయనకు ఎక్కువ ముడుపు కడితే చాలా మంచిది. మన ఇంట్లో ఏ శుభకార్యాలను కూడా ముందుగా ఈ విఘ్నేశ్వరుడు బియ్యం కట్టడం జరుగుతుంది. ఒకవేళ ఇలా ఎక్కువ నెలలు సంకష్ట చతుర్థి అనుకున్నప్పుడు, ఎక్కువ నెలలు చేస్తా అనుకున్నప్పుడు బియ్యం పాడైపోతాయి కాబట్టి అటువంటప్పుడు ఏం చేస్తారంటే ఈ కర్చీఫ్లో వచ్చేసి మీరు ఎంతైతే స్వామివారికి చెల్లించాలనుకుంటున్నారో ఆ డబ్బులు సిద్ధం చేసుకోండి. అలాగే ఒక ఐదు గుండు వక్కలు పెట్టచ్చు, రెండు గుండు వక్కలు పెట్టచ్చు. అయితే ఇక్కడ మనం వేరే ఏ వస్తువులు పెట్టట్లేదు. ముడుపు కట్టేటప్పుడు మనం ఖర్జూరం కూడా వేసుకోవచ్చు. ఇక్కడ పాడైపోతాయి ఎక్కువ, అంటే తినే పదార్థాలు బియ్యం కానటువంటి వేస్తే పాడైపోతాయనే ఉద్దేశంతో మనం కట్టట్లేదు కాబట్టి ఇక్కడ ఖర్జూరాలు కూడా పెట్టట్లేదు. మనము ఎంతైతే దక్షిణ ఒక కోరిక కోరుకున్న తర్వాత అది మనం అనుకున్న సంకల్పం నెరవేరిన తర్వాత స్వామివారికి ముడుపు ఎంతైతే చెల్లిద్దాం అనుకుంటున్నామో అప్పుడు ఆ డబ్బులు అనేవి ఇంత కఠిన, అవి పదకొండు రూపాయలు అవ్వచ్చు, ఇరవై ఒక్క రూపాయి అవ్వచ్చు, నూట ఒక్క రూపాయి, నూట పదహారు, ఇక మీ శక్తి, భగవంతుడు మీకు ఇచ్చిన స్తోమత, ఆ దాన్ని బట్టి మీరు ఆ డబ్బులు ఒక్కటే వేసేసి ఆ గుండు వక్కలు వేసి ఇప్పుడు దీన్ని మూటలా కట్టేయండి. ఇక్కడ ఎక్కడ దీంట్లో నేను బియ్యం వేయలేదు కదా, సో ఈ విధంగా కట్టుకోండి. కొంతమంది ఏంటంటే కాణిపాకం అంటే తిరుపతి దగ్గర ఉంది కదా కాణిపాకం, లేదా వాళ్ళకి ఏదైనా సెంటిమెంట్ ఉన్న టెంపుల్ ఏదైతే ఉందో ఆ టెంపుల్కి వచ్చినప్పుడు ఆ ముడుపు వేస్తాను మొక్కుకుంటే వాళ్ళు కూడా ఉంటారు. అటువంటప్పుడు వాళ్ళకి కుదిరినప్పుడే వెళ్ళగలరు కదా, అలా ఎక్కువ టైం కూడా పట్టచ్చు. అటువంటప్పుడు ఏంటంటే బియ్యం పాడైపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మనం బియ్యం అనేది కట్టకుండా ఎక్కువ నెలలు అనుకున్నప్పుడు డబ్బుల వరకే స్వామివారి హుండీలో చేరవడానికి వీలుగా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఈ విధంగా డబ్బులు మాత్రమే కట్టుకొని కట్టుకోవచ్చు. కట్టుకొని ఇప్పుడు గంధం బొట్లు అలంకరించి ఈ ముడుపునైతే సిద్ధం చేసుకొని ఈ ముడుపుకి పూజ చేసుకోవాలి. అయితే బియ్యంతో నిన్న నేను వీడియోలో చూపించాను కదండి పూజా వీడియోలో, బియ్యంతో ఆ విధంగా కట్టుకోవాలి. లేదంటే కనుక ఈ బియ్యం తీసేసి ఈ విధంగా డబ్బుల ప్రకారమే కట్టుకొని మనం ఇలా పెట్టుకొని కూడా పూజను చేసుకోవచ్చు. అయితే ప్రతి నెల కూడా ముడుపు కట్టాలా అనేది చాలామంది అడిగారు. ఇక్కడ రెండు పద్ధతులు ఉన్నాయి ముడుపుకి. సహజంగా మేము చేసేది ఏంటంటే ఒకసారి పూజకు ముందు ముడుపు కట్టాము అని అంటే ఎన్ని నెలలు అయితే సంకష్ట చతుర్థి అనుకుంటున్నామో అన్ని నెలలు చేసే వరకు కూడా ముడుపును విప్పతీయము, కదిలించము. ఆ ముడుపునే పెట్టి ప్రతి నెల కూడా భగవంతుడి దగ్గర పూజ చేస్తూ ఉంటాము. ఎన్ని నెలలు అయితే అనుకున్నామో అవి అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఈ ముడుపును విప్పదీసి బియ్యాన్ని ప్రసాదంగా చేసి డబ్బులు అనేవి హుండీలో వేసేస్తాం. అయితే మరొక పద్ధతి ఏంటంటే సంకష్ట చతుర్థి చేసుకునే రోజు ఉదయం పూట ముడుపును కట్టేసి సాయంత్రం పూజ అప్పుడు ఆ ముడుపును విప్పతీసేసి ఆ బియ్యాన్ని ప్రసాదంగా చేసేసి ఆ డబ్బులు హుండీలో వేయటం. అయితే ముడుపు అనేది సంకల్పం కోసం నెరవేరటం కోసం కట్టింది కాబట్టి వెంటనే విప్పతీయకుండా చక్కగా ఆ సంకష్ట చతుర్థి పూజ చేస్తున్నప్పుడు ఆ ముడుపు ఆ ముడుపు యొక్క ఫలితం మనకి రావాలి ముడుపు కట్టినందుకు అనుకుంటే ఆ ముడుపును కూడా దేవుడి దగ్గర ఉంచి ఆ సంకష్ట చతుర్థి పూజ అంతా చేసుకుంటే ఆ ప్రభావం ఆ ముడుపు మీద కూడా ఉంటుంది కాబట్టి అలా పూజలో పెట్టుకొని చేసుకోవటం బెటరు. అయితే ఇలా వెంటనే విప్పతీసేసి చేసేవాళ్ళైతే కనుక మీరు ఆ రోజు సాయంత్రం విప్పతీసేసి బియ్యాన్ని ప్రసాదంగా వండేసి డబ్బులు హుండీలో వేయవచ్చు. ఇది ఫస్ట్ నుంచి మీరు ముడుపు విషయంలో ఎలా అయితే ఫాలో అవుతున్నారో ఆ పద్ధతి చూసుకొని పెట్టండి. మేమైతే కనుక ఎన్ని నెలలు అయితే అనుకున్నామో అన్ని నెలలు ఆ ముడుపుని అలానే ఉంచేస్తాము, కదిలించమన్నమాట. అయితే మనం ప్రతి నెల ముడుపు కట్టాలా అంటే ఇలా ఏ మంత్కి ఆ మంత్ విప్ప తీసేసి ఏ రోజుకి ఆ రోజు అంటే మార్నింగ్ కట్టి ఈవినింగ్ విప్ప తీసేస్తాం ముడుపు అనుకున్నప్పుడైతే మీరు ప్రతి మంత్ కట్టుకోండి. మాలాగా అంటే నేను ఫాలో అవుతున్న పద్ధతి ప్రకారం ఎన్ని నెలలు అయితే పూజ చేసుకుంటున్నామో అన్ని నెలలు ఉంచుతున్నామో అనుకుంటే కనుక మొదటి నెల ప్రారంభించిన మొదటి నెల కట్టుకోవచ్చు. లేదా ఆల్రెడీ సంకష్ట చతుర్థి ఈ నెల అనుకున్నాము మొదలు పెట్టేశారు, ఇప్పుడు మధ్యలో ఉన్నాం అనుకోండి, మధ్యలో అయినా ముడుపు కట్టుకోవచ్చు. మళ్ళీ స్టార్టింగ్ నెలే కట్టుకోవాలని ఏం లేదు. మీరు ఇన్ని ఒక పదకొండు నెలలు అనుకొని మధ్యలో ఆల్రెడీ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అయిపోయింది పూజ చేయటం, ఇప్పుడు కట్టచ్చా అంటే ఇప్పుడు మళ్ళీ కట్టచ్చు. అది ఒక క్వశ్చన్ అడిగారండి, అందుకని చెప్తున్నాను. మీరు మధ్యలో అయినా ముడుపు కట్టుకోవచ్చు. ముడుపు కంపల్సరీనా, ముడుపు కట్టుకోకుండా చేసుకోకూడదు అన్నారు. అలా ఏం లేదండి, ముడుపు అనేది కట్టచ్చు, కట్టుకోకపోవచ్చు. ముడుపు కట్టుకుంటేనే సంకష్ట చతుర్థి చేయాలని ఏమీ లేదు కాబట్టి ముడుపు కట్టుకోకపోయినా కూడా చేసుకోవచ్చు. ఒకవేళ సంకష్ట చతుర్థి పూజ చేస్తున్నప్పుడు మధ్యలో వన్ మంత్ గ్యాప్ వస్తే మళ్ళీ మొదటి నుంచి మనం చేయాలని అడిగారు. అలా ఏం లేదండి. మన ఇంట్లో ఆడవాళ్ళు కనుక ఈ పూజ చేసినట్లయితే కనుక మనకి మనకి ప్రతిసారి ప్రతి నెల కూడా నెలసరి వల్ల కొంచెం ఇబ్బంది రావచ్చు, ఒక నెల మనకి గ్యాప్ రావచ్చు, మరి ఏ ఇతర కారణాల వల్లనైనా ఒక నెల మనకి గ్యాప్ రావచ్చు. కాబట్టి మళ్ళీ మొదటి నుంచి అక్కర్లేదు, మీరు కంటిన్యూగా లెక్కేసుకొని కంటిన్యూ చేసుకోవచ్చు ఆ పూజని. మధ్యలో ఒక నెల పోయింది కదా అని ఆపక్కర్లేదు. అయితే ఇంకొకటి ఏంటంటే ముడుపు ఎప్పుడు ఇప్పతీయాలి చెప్పాను కదండి, మీ ఇంటి పద్ధతిని బట్టి వెంటనే ఇప్పదీస్తారా లేకపోతే ఎన్ని నెలలు అయితే అన్ని నెలలు అనుకొని ఉంచుకుంటారా అనేది మీ ఇంటి పద్ధతిని బట్టి ఫాలో అవ్వండి.
అయితే ఈ పూజని ప్రతి మంత్ చవితికి చేసుకోవాలా సంకష్ట చతుర్థి అని అడిగారు. అసలు పేరులోనే ఉంది కదండి సంకష్ట చతుర్థి. మరి ప్రతి నెల కూడా మనకి రెండు చవితులు వస్తాయి, అమావాస్య తర్వాత ఒకటి, పౌర్ణమి తర్వాత ఒకటి. మనం ఫాలో అయ్యేది సంకష్ట చతుర్థిగా పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకష్ట చతుర్థిగా చేసుకుంటాం. కాబట్టి మనం సంకష్ట చతుర్థి పూజ చేయాలి అంటే ప్రతి నెల పౌర్ణమి రాగానే తర్వాత మూడు నాలుగు రోజులకి చవితి తిథి చూసుకోండి. ఎప్పుడైతే తదితో కొన్ని చవితి ఉంటుందో దాన్ని మనం సంకష్ట చతుర్థిగా చేసుకుంటాం. అలాగే ముడుపులో మనీ ఏం చేయాలి చెప్పాను కదండి. ఏదైనా భగవంతుని దేవాలయంలో వినాయకుని గణపతి ఆలయం ఉంటుంది ఎక్కడైనా, ఆలయం హుండీలో ఈ ముడుపుతో సహా వేసేయచ్చు, అంటే ఆ కచ్చిపుతో క్లాత్తో సహా వేసేయచ్చు. లేదా ఎట్లాగా విప్పతీసి బియ్యాన్ని కట్టిన వాళ్ళు ప్రసాదంగా వండుతారు కాబట్టి అప్పుడు డబ్బులు తీసి హుండీలో వేసేసి ఆ తర్వాత ఆ క్లాత్ని మళ్ళీ ఉతికి పెట్టుకొని ఎప్పుడైనా మీరు ముడుపు కడుతున్నప్పుడు మళ్ళీ క్లా ఆ క్లాత్ని ఉపయోగించుకోవచ్చు. అయితే ఇంట్లో ముగ్గురు నలుగురు ఆడవాళ్ళు కూడా ఉంటారు, అంటే మదరు వాళ్ళకి డాటర్స్ అలా ఉంటూ ఉంటారు. అటువంటప్పుడు కంటిన్యూషన్గా పీరియడ్ అనేవి వాళ్ళ ఇంట్లో అవుతూ ఉంటుంది, ఎవరికొకరికి వస్తూ ఉంటుంది కదా. అటువంటప్పుడు ఇలాంటి ఏదైనా స్పెషల్ వ్రతాలు పూజలు చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అటువంటి వాళ్ళు అడిగారు, ఇంట్లో ఒకళ్ళు పీరియడ్ అయితే మిగతా వాళ్ళు పూజలు మానేయాలని. ఇక్కడ ఏంటంటే ఆ పీరియడ్ అయిన వాళ్ళు ఎవరైతే, అంటే మన సాంప్రదాయాలు పాటిస్తున్న ప్రకారం పీరియడ్ ఎవరైతే అయ్యారో వాళ్ళు వచ్చేసి కొంచెం దూరంగా ఇంట్లో ఏ వస్తువులు ముట్టుకోకుండా పూజ అయిపోయి ఉద్వాసం చెప్పి తీసేసే వరకు కూడా ఇంట్లో ఏ వస్తువులు కూడా ముట్టుకోకుండా అలా జాగ్రత్తగా ఉండేటట్లయితే కనుక మిగతా వాళ్ళు పూజలు చేసుకోవచ్చు. ఇలా ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఒకే ఇంట్లో ఉన్నప్పుడు ఈ ప్రాబ్లం అనేది కంపల్సరీ వస్తూ ఉంటుంది కాబట్టి దానివల్ల మిగతా ఏ పూజలు వ్రతాలు చేసుకోవడానికి కూడా ఉండాలంటే కష్టం. కాబట్టి డేట్ తెలుస్తుంది కాబట్టి ఆ డేట్ని బట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఉంటూ ఏవి ముట్టుకోకుండా దేవుడి పూజకు కావాల్సిన మిగతా వాళ్ళు సిద్ధం చేసుకుని చేసుకోండి. ఎవరికైతే పీరియడ్ వస్తారో వాళ్ళు ఆ కాసేపు ఆ పూర్తిగా ఉద్వాసం చెప్పి తీసే వరకు కూడా మీరు అటువైపు వెళ్ళడం కానీ అవేవి ముట్టుకోకుండా ఉండ ఉండాలి. అది మాత్రం తప్పనిసరిగా పాటించాలి, ఎందుకంటే భగవంతుని ఆరాధన చేస్తున్నప్పుడు ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే పూజ చేసాము ఈరోజు, పూజ చేసిన తర్వాత అనుకోకుండా పీరియడ్ వస్తే ఏంటంటే అది చేసిన వాళ్ళకు వచ్చిన మిగతా ఇంట్లో ఆడవాళ్ళకు వచ్చినా సరే మీరు ఇంకా వాటి జోలికి వెళ్ళకండి. ఒకవేళ చేసిన వాళ్ళకి వచ్చి ఇంకా మిగతా ఇంట్లో వేరే వాళ్ళు ఎవరు లేరనుకుంటే ఇంట్లో భర్త ఉంటాడు, లేకపోతే మిగతా నా తండ్రి కానీ అన్నదమ్ములు కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళ చేతైనా మళ్ళీ ఉద్వాసం చెప్పించేసి తీయించేసేయండి. తీయించేసి ఆ తర్వాత మీరు ఇంట్లోకి వచ్చి మిగతా పనులన్నీ కూడా మీరు యాజ్ యూజువల్గా చేసుకోవచ్చండి. ముడుపులో వాటిని ఏం చేయాలని అడిగారు కదా, ముడుపులో చెప్పాను కదండి, బియ్యం అయితే ఉండలలా కానీ బెల్లం పొంగల్లా కానీ చేసి నలుగురికి పంచిపెట్టడం, అలాగే మనం ప్రసాదంగా ఇంట్లో వాళ్ళందరం తీసుకోవడం చేయాలి. దే డబ్బులు దేవుడి హుండీలో వేసేయాలి. అలాగే వక్కలు ఏమైనా వేస్తుంటే కనుక ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో అయితే వేసేయండి. అయితే పసుపు వినాయకుడిని పెట్టుకోవడం చాలా మంచిదండి. విగ్రహాలు కానీ పటాలు కానీ లేకపోతే ఈ విధంగా పసుపు వినాయకుడిని చేసుకోవచ్చు. లేదంటే చిన్న పసుపు ముద్ద రూపంలో కూడా స్వామివారిని పెట్టుకొని పూజ చేసుకుంటే ఇంకా ఇంకా మంచిది. అయితే ఎప్పుడు ఉద్వాసం చెప్పాలి, ఎప్పుడు పీఠం కదపాలి అని అంటే ఎప్పుడైనా సంకష్ట చతుర్థి చేసుకున్నప్పుడు చేసుకున్న రోజు కాకుండా మరుసటి రోజు ఉద్వాసం చెప్పండి. అయితే మరుసటి రోజు మంగళ శుక్రవారాలు వచ్చాయనుకోండి, ఆ రోజు కూడా వదిలేసి ఆ మరుసటి రోజు కదపండి. ఎప్పుడు కూడా మంగళ శుక్రవారాల్లో దేవునికి ఉద్వాసం అనేది చెప్పరనమాట.
అయితే పసుపు వినాయకుడిని తీసేసిన తర్వాత ఈ విధంగా నీళ్ళలో వేసి ఈ పసుపు కరిగిపోయిన తర్వాత వాటిని తులసి చెట్లో కాకుండా మరి ఏ ఇతర చెట్లు అయినా పోసేయండి. అంటే తులసి అనేది వినాయకుడు ఒక మనం వినాయక చవితికి మాత్రమే వాడుతూ ఉంటాం కదా, అలా కా అలా కాబట్టి ఇది సంకష్ట చతుర్థి కదా, అందుకని చెప్పి తులసి మొక్కలో ఈ పసుపు కలిపిన వాటర్ని పోయకుండా, గణపతి నిమజ్జనం చేసిన వాటర్ని పోయకుండా వేరే చెట్లు అయితే పోసేయండి. ఇది వినాయకుని ఉద్వాసన మంత్రం. ఈ ఉద్వాసన చెప్తూ స్వామివారిని మూడుసార్లు కదిలించి పక్కకి జరిపి ఆ తర్వాత దీపారాధన కొండెక్కాక మీరు పూజా సామాన్ అంతా మరుసటి రోజు సర్దుకోవచ్చు. ఇదండి పూర్తిగా ముడుపు సందేహాలు, అలాగే ఉద్వాసన మంత్రం కూడా. I hope information మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. Thanks for watching.